రాష్ట్రంలో రాజకీయ, విద్య, ఉపాధి అవకాశాల్లో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని శాసనసభ వేదికగా చట్టం చేయబోతున్నామని, ఈ అంశానికి మద్దతు ఇస్తారో లేక వ్యతిరేకిస్తారో చెప్పాలని బీజేపీ నాయకులను మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. వంద శాతం సర్వే జరిగిందని తాము చెప్పదలేదని, హైదరాబాద్ నగరంలో మూడు పాయింట్ ఒకటి శాతం రెండున్నర లక్షల ఇల్లు మొత్తం మూడు లక్షల యాభై నాలుగు వేల ఇళ్లు మిగిలిపోయాయని చెప్పామన్నారు. రిజర్వేషన్ల ప్రక్రియ కోసం జరుగుతున్న ఈ కులాల సర్వేలో కొందరు బీజేపీ నాయకులు అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆ రాష్ట్రాల్లో కుల సర్వే చేస్తామని చెప్పిన దానిలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం పక్షాన లక్ష మంది ఉద్యోగులను నియమించి నూట యాభై ఇళ్లకు ఒకరు చొప్పున కుల సర్వే జరిగింది. మేము మొత్తం నూటికి నూరు శాతం అయిందని చెప్పలే, మూడు పాయింట్ ఒకటి శాతం. అందులో హైదరాబాద్ లాంటి నగరంలో రెండున్నర లక్షల మంది ఇండ్లు, మొత్తం మూడు కోట్ల మూడు లక్షల యాభై నాలుగు వేల ఇండ్లు మిగిలిపోయినాయని చెప్పడం జరిగింది. ఒక కోటి పన్నెండు లక్షల మంది ఇండ్లకు జరిగింది, ఒక కోటి పదిహేను లక్షల ఇండ్లకు గాను అని చెప్పినాం కూడా. ఈ సర్వే జరిగిన సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు సర్వే జరగాలనే తీర్మానానికి అరాకొర మద్దతు ఇచ్చి, సర్వే జరిగిన తర్వాత శాసనసభలో చర్చకు పెడితే కూడా అరాకొర మద్దతు ఇచ్చి వాళ్ళ యొక్క బుద్ధిని చాటుకున్నారు. ఇలా జరుగుతున్న పరిణామంలో రిజర్వేషన్ల ప్రక్రియకు సంబంధించిన ఈ యొక్క సర్వే పరంగా కులాల